కాకపోతే నేను భరించలేని పెయిన్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను.
నాకు
నాకు నైట్ నుంచి పెయిన్స్ స్టార్ట్ అయిపోయి, కాకపోతే ఇవే పెయిన్స్ అని చెప్పి నాకు తెలియదు, ఏదో చిన్న నొప్పి అనుకున్నాను అంతే నేను. తర్వాత ఎంఎన్ఎస్ నా దగ్గరికి వచ్చి మీకు డెలివరీ అయిపోద్ది, కాకపోతే మీకు పెయిన్స్ రావట్లేదు అంటున్నారు, నిజంగానే మీకు పెయిన్స్ రావట్లేదు అని చెప్పి అడిగింది. ఆవిడ ఇలా అడిగిందో లేదో నాకు ఒకటే విపరీతమైన పెయిన్ స్టార్ట్ అయింది. ఒకటే మూడే మూడు పెయిన్స్ వచ్చాయి. అవి ఎలా ఉన్నాయంటే భయంకరమైన పెయిన్స్ అనమాట. ఒకేసారి పెయిన్ వచ్చేది, మళ్ళీ కామ్ అయ్యేది, మళ్ళీ ఇంకోసారి పెయిన్ వచ్చింది, మళ్ళీ కామ్ అయింది, మూడోసారి పెయిన్ వచ్చింది, ఇంకా మళ్ళీ సైలెంట్ అయింది. ఇంకా నన్ను స్పీడ్ గా వేరే బెడ్కి మార్చేసి, అప్పటికే మోక్ష కొంచెం బయటకు వచ్చేసింది. ఇంకా మీకు డెలివరీ అయిపోద్ది డెలివరీ అయిపోద్ది అని చెప్పి ఇంకా నన్ను పడుకోబెట్టి ఎవరు పొజిషన్స్ వాళ్ళు తీసుకున్నారు. ఏం చేస్తున్నారా బాబు మీరు అందరు నన్ను అనుకున్నాను ఆ టైంలో. ఇంకా బేబీని గట్టిగా పుష్ చేయని చెప్పి ఆవిడ నాకు చెప్పింది. సో ఇంకా ready one two three start అన్నారు అంతే. ఎవరు పని వాళ్ళు చేస్తారు. గట్టిగా ఇలా పుష్ చేసరికి మోక్ష బయటకు వస్తుంది. అయిపోయింది ఆ డెలివరీ అని చెప్పి అనుకున్నాను. మోక్ష ఏమో కీ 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 అని ఏడుస్తుంది.
ఎం
ఎంఎన్ఎస్ టైం చూసి అంతా బాగుంది, బేబీకి వెయిట్ చూడడానికి తీసుకెళ్ళింది అనమాట. వెయిట్ చూసిన తర్వాత బాగా తిన్నారా ప్రెగ్నెన్సీ టైంలో, బేబీ మంచి వెయిట్ తో పుట్టింది అని చెప్పి. అప్పుడు మోక్ష త్రీ అండ్ హాఫ్ కేజీస్ పుట్టింది.
చెప్పి.